Okay. పడుకు <laughs> అరెస్ట్ సార్ ఒక్క నిమిషం ఒక్క బుల్లెట్ ఇవ్వండి సార్ దేనికి అర్జెంటుగా అయినా వేసేయాలి ఏం అరెస్ట్ ఏంటి అరెస్ట్ చేసేది నేను ఇప్పుడు అరెస్ట్ చేసి కోర్టుకి వాయిదాలు లేపలా ఏ రెండు బుల్లెట్లు ఇవ్వయా ఏ ఇవ్వకు ఏంటి ఇప్పుడు నువ్వు తలవారును చంపి హీరో అవుదాం అనుకుంటున్నావా అయితే మీరే చంపి మీరే హీరో ఇవ్వండి అక్కడికే సాలే పిచ్చ కిందా సార్ మీటింగులు పెట్టకండి సార్ ఏసైన్ సార్ వాడిని టూ యూ నో హు హ్యామ్ అరెస్ట్ చేయండి ఎవడు చెప్పాడా ఇదికి మనం ఇక్కడికి వస్తున్నట్టు ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చాడు ఇయో ఎంటి సూపర్ ఈ ఇన్నేళ్లుగా పోలీసుల కళ్లు గొప్పి తిరుగుతున్న అండర్వర్ల్డ్ డాన్ తల్వార్ ని ఎట్టకేలకు గంగారాం పట్టేశాడు తల్వార్ అరెస్ట్ దేశంలో ఒక సంచలనం టైముకు బుల్లెట్స్ అయిపోవటం వల్ల ఇన్ని అరెస్ట్ చేయాల్సి వచ్చింది ఇంకొక్కడున్నాడు ఖలీద్ వాడు గాని నాకు దొరకాలి ఫుల్ మ్యాగజైన్ కొడతాను నాకు కొడుకు तलवार के संबंध मेंन मनुष्य दादापु 12 చూపించిన లైవ్ चालू పంపించండి అయా హలో వినండి ఏకీ చెప్పి ఏంట్రా రెచ్చపోతున్నా నే గంగరామ్ నేను మాట్లాడేది నీతోనే నాకు తెలుసు నువ్వు నా ఫోన్ నీ వింటావని ఏంట్రా టీవీలో బాగుతున్నా

విను విను నువ్వు మాట్లాడేటప్పుడు నేను విన్నాను కదా ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను విను ఎవడి చేస్తారా ఫోను నువ్వు ఫోన్ చేస్తే ఇక్కడ ఎత్తటానికి నీ మనుషులు మిగిలిపోతే ఏం పీకుతావు తిప్పి కొడితే రెండు వందల మంది ఉంటారు నీ గ్యాంగ్ ఏరేస్తా చేస్తావు నీ నెట్వర్క్ మొత్తం కట్ చేస్తా నువ్వు చంపితే పోయింది నేను ఒక్కడినే దమ్ముంటే చంపుకో నీ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం నూట ఐదు మంది ఉన్నారు నీ తమ్ముళ్ళు తమ్ముళ్ళు పిల్లలు పిల్లలు అందరు ఇక్కడే ఉంటున్నారు అది మర్చిపోతున్నావు మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరు డోర్ నెంబర్స్ ఫోన్ నెంబర్స్ తో సహా తెలుసు నాకు నా గాని తిక్కలేస్తే అందరిని లేపేస్తా ఏ ఇక్కడ ఇండియాలో నీకు ఎన్ని బిజినెస్ ఉన్నాయో చెప్పనా ఈ డ్రగ్ బిజినెస్ మొత్తం ఇక్కడ దేవేందర్ ముంబైలో షకిల్ గడ్ మెయింటైన్ చేస్తున్నారు దొంగ డాలర్లు ఇండియాలో మీరు ఎన్ని చలామణి చేస్తున్నారో నాకు తెలియదు అనుకుంటున్నావా ఢిల్లీలో ఉన్న మీ సోయిల్గా పట్టుకొని మొత్తం చెప్తాడా లేదా అందరు అనుకుంటారు నువ్వు ఎక్స్ట్రాక్షన్ ఒకటే ఒక్కటే చేస్తున్నావు అని ఇండియాలో డైలీ పెరిగి తప్పుతున్న గోల్డ్ రేట్ ని నువ్వు డిసైడ్ చేస్తావని ఎవ్వడికి తెలియదు మ్యాచ్ ఫిక్సింగ్ చేసి బెట్టింగ్ మీద ఎన్ని వందల కోట్లు సంపాదిస్తున్నారో నాకు తెలియదు అనుకుంటున్నావా ఇది కాకుండా నీ పైరసీ ఒకటి అమెరికా వెళ్ళే ప్రతి హిందీ సినిమా ప్రింట్ మీరు మలేషియాలో కాపీ చేయడం నాకు తెలియదు అనుకుంటున్నావా నీ బషీర్ గడ్ దాన్ని మాస్టర్ కాపీ తీసి ముప్పై దేశాల్లో డివిడీలు చేసి అమ్ముకు దొప్పుతున్నారు పాకిస్తాన్ లో అందరు హిందీ సినిమాలే చూస్తారు కానీ ఇప్పటివరకు ఒక్కడైనా వచ్చి పాకిస్తాన్ నుంచి హిందీ సినిమా కొన్నాడా లేదు అక్కడ డివిడిలే కాదు స్ట్రైట్ గా థియేటర్ లోని సినిమాలు రిలీజ్ చేసి తొప్పుతున్నారు కరాచీలో నీకు థియేటర్ కూడా ఉంది దిల్ కుష్ మహల్ దాన్ని ముప్పులుగా మెయింటైన్ చేస్తుంటాడు నాకు గాని తిక్క రేగితే బ్యాగ్ వేసుకుని బయలుదేరేస్తా ఇప్పటిదాకా నేనెంత మందిని చంపేనా తెలుసా నువ్వడ్డా నేనా సాలే పోలీస్ డిపార్ట్మెంట్ అంటే ఏమనుకుంటున్నావరా పైనున్న ప్రెషర్స్ వల్ల పట్టించుకోం గాని పట్టించుకోవటం అంటూ మొదల పెడితే ఆ దేవుణ్ణి కూడా పట్టుకుంటాం అది కాదు బై హైయ్ ఎవడురా బై నేను నీకు బై ఎండ్ బే మొత్తానికి ఇటు బై పెట్టాను సార్ పోతే నా ప్రోడక్ట్ బిగ్ బాక్స్ మన అండర్స్టాండింగ్ మీద పోతే మంచి పేమెంట్స్ మాట్లాడుకునే బ్యాచ్ కాదురా నేను సెటిల్మెంట్ బ్యాచ్ ఐదర్ నువ్వా లేక నేనా నువ్వు నాకు వార్నింగ్ లేయటం నేను నీకు వార్నింగ్ లేటం కాదు పడితే కాల్ చేసుకుందాం గోళీ నీకన్నా దోరాలి లేదా నా కన్నా దోరాలి జాగీ గంగారాం గడు వచ్చిన దగ్గర నుంచి జనం హుషారైపోయారు బాయ్ ఆ సేటు గడు సెల్ ఫోన్ కట్టేసి తిరుగుతున్నాడు వాడి ఇంటి నెంబర్ కలిపి నేను మాట్లాడతాను హలో ఫోన్ తీసుకెళ్లి మీ సేటుకి ఇంతకి మీరెవరు సార్ నేను ఆయనకి తెలుసు అర్జెంట్ చెప్పు పేరు చెప్పకుండా ఫోన్ ఇస్తే మా సేటు కోపడతారు బాయ్ నుంచి ఫోన్ అని చెప్పు ఎవరికి బాయి మా సేటుకు బాయా సేటు పెళ్ళానికి బాయా నేను మాట్లాడుతున్నాను ఇంతకై నువ్వేం చేస్తావు నా గురించి తెలీదా టీవీలో ఏ సరే మీ సేట్ ఇంట్లో ఉన్నాడా లేడా ఇంట్లో బయటికి కార్ బయట నా మనిషి బయటే ఉన్నాడు నోరు మూసుకుని సేటికి ఫోన్ ఇవ్వు మా సేటికి పది కార్లున్నాయి ఏ కార్ ఉంటాడో ఎక్కడికి పోతాడో నీకేం తెలుసు సరే నంబర్ చెప్తాను రాసుకొని సేట్ వచ్చాక ఆ చెప్పు జీరో జీరో తెలుగులా చెప్ప సున్నా సున్నా నెంబర్ ముందు సున్నాలు ఎందుకుంటాయి మీ సేట్ చెప్పు పది కోట్లు ఇవ్వకపోతే చస్తాడు పది కోట్లా నీకా నాకు జీవితమే సరిగ్గా ఇవ్వడు నీకెందుకు ఇస్తాడు పది కోట్లు నేనిప్పుడు రెండు విషయాలు హర్ట్ అయ్యాను నంబర్ వన్ ఇండియాలో నా పేరు అందరికీ తెలుసు అనుకున్నాను కానీ దానికి తెలియదు నెంబర్ టూ అందరికీ నేనంటే భయం అనుకున్నాను కానీ ఆ సేట్ సెల్ ఆపి కూర్చున్నాడంటే వాడికి భయం లేదు ఆ సేట్ బయటికి రాగానే బై వీలైతే అప్పటి మనిషిని కూడా కలిచే ఫోన్ మాట్లాడింది అవునండి ఏం మాట్లాడు మీ సేటు నీ వల్లే చచ్చిపోయి తెలుసా నా వల్ల ఆడెవడో వచ్చి కాల్ చేస్తే కాల్ గుర్తుపడతావా పడతానండి ఎలా ఉంటాడు మహేష్ బాబులా వింటాడు మనకు కావాల్సిన మహేష్ బాబు ఈ ట్రైన్ నుంచి దిగుతాడని ఇన్ఫర్మేషన్ ఎర్రగా బుర్రగా ఎవరు కనపడ్డా పక్కలాగే పెట్టుకోడే పండి పక్క లాగే కాగుల్స్ పెట్టుకోడు చూడు సార్ పండుగ లాగే బ్లాక్ క్యాప్ పండుగ పక్క లాగండి ఓకే సార్ పోలీస్ పోలీస్ పోలీస్

అసలు మహేష్ బాబు దొరికేడు మీతో వదిలేండి షర్ట్ ప్యాంట్ మహేష్ బాబు లాగేస్తే దొరకకుండా ఎక్కడ పోతారా తీసుకెళ్ళండి ఏంటి స్టడీగా నడుస్తున్నావు